హాయ్ అండి, ఈ వీడియోలో మీకు 3 కలర్స్ శారీలో ఉన్న 3 కలర్స్ యూస్ చేసి ఎలా సింపుల్గా శారీ టాజిల్స్ వేయాలో చూపిస్తాను, చూసేయండి. మా బావ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు హెల్ప్ చేస్తారు. ఇక్కడ ఒక స్టూల్ తీసుకోండి, అవతల సైడ్కి ఇలా తిప్పి పెట్టి 3 థ్రెడ్స్ ఒకేసారి ఇలా పట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా 14 టైమ్స్ తిప్పండి, 14 సార్లు. లెంత్ వచ్చేసి కూడా చెప్తాను మీకు, 18 ఇంచెస్ పొడుగు ఉండాలన్నమాట. మీరు ఉన్న దగ్గర నుంచి కరెక్ట్ థ్రెడ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 18 ఇంచెస్ పొడుగు ఉండాలి. 14 టైమ్స్ తిప్పాలి, 14 సార్లు తిప్పాలి, 3 థ్రెడ్స్ అవి, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత ఒకటి మళ్ళీ అంటే రెడీ చేసి మా బావ నాకు ఇచ్చారు, 2 3, ఇలా 3 సార్లు తిప్పిన తర్వాత నార్మల్ థ్రెడ్ తీసుకొని ఆ కలర్లో మెయిన్ కలర్ ఏది హైలైట్ అవుతుందో ఆ కలర్ తీసుకోండి, గట్టిగా చుట్టేసేసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా గట్టిగా 2-3 ముళ్ళు వేసేసి ఆ తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టుకొని అన్నీ రెడీ అయిన తర్వాత ఒక దగ్గర కూర్చొని మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఈ ముడి వచ్చేసి లెంత్ 2 ఇంచెస్ హైట్ ఉండేలా తీసుకున్నాను నేను. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల నుంచి సూది తీసి ఇలా బయటకి ముడి లోపలికి వెళ్ళిపోతుంది. చుట్టూరు కుట్టేయండి గట్టిగా, అస్సలు ఊడవండి. ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత ఇలా ఒక క్యాప్ తీసుకోండి, అంటే మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోండి. నేను వేసింది చూపిస్తున్నాను, చేసే ప్రాసెస్ అయితే ఇది. ఇలా ఒక క్యాప్ తీసుకున్న తర్వాత ఇలా రింగ్స్ ఉంటాయండి, రింగ్ లోపల పెట్టడానికి ఇలా వైట్ పూస తీసుకున్నాను. వాళ్ళు చెప్తే ఇచ్చేస్తారు ఇలాగ మనకి. అప్పుడు ఇలా తీసుకున్న తర్వాత పైన ఇంకొక చిన్న పూస తీసుకున్నానండి. ఇలా కుట్టిన తర్వాత చాలా బాగుంటుంది ఇలా చూడడానికి. మనకి శారీలో ఎక్కువగా సిల్వర్ ఉన్నప్పుడు ఇలా వేయాలి, సో ఆ వైట్ కలర్ పూస బాగుంటుంది. ఇలా 3 వేసినాం కదా, ఇప్పుడు గట్టిగా కుట్టేసేసేయండి. కుట్టి లోపల సైడ్కి ముడి వేసి కట్ చేసేయండి, అంతేనండి. ఇవి వచ్చేసి ముళ్ళు మనకి 19 తీసుకున్నానండి, 19 ముళ్ళు. చాలా దగ్గరకు వస్తే 2.5 ఇంచులకి 2.5 ఇంచులకి మార్క్ పెట్టుకొని వేసేయండి, కరెక్ట్గా పళ్ళుకి సరిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అర్థమైందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలాగ మీరు నచ్చిన డిజైన్ అనేది వేసుకోవచ్చు. బాయ్ అండి అందరికి.